Evening ఒక కొరియర్ వచ్చింది. అది మా సిస్టర్ ఒక సన్ స్క్రీన్ అయితే ఆర్డర్ పెట్టింది. మంచి రివ్యూస్ ఉన్నాయట ఆక్వాలాజికల్ వాటర్ మిల్లర్లోని SPF 50++ అనమాట. అందులో చాలా మంచి రివ్యూస్ ఉన్నాయని తను ఆర్డర్ పెట్టుకుంది. ఆయిల్ ఫ్రీ అనమాట. ఆయిల్ స్కిన్ వాళ్ళు కూడా బాగా యూజ్ చేయొచ్చు. చూడాలి మరి దీని రిజల్ట్ ఎట్లుంటుందో. మా చింతలు అయితే ఇక బయట ఆడుకుంటున్నది. మంచి వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యిండ్రు బాగా ఇక్కడ ఉన్నది కాబట్టి 10 డేస్. మా చిన్నోడికైతే బాగా rashes వచ్చినాయి. అవి చెమటకాయలో rashes అర్థమవుతలేవు అస్సలును. అందుకనే ఈ జామాకులు ఉంటాయి కదా, లేత ఆకులు పసుపు మిక్సీ పట్టి ఈవినింగ్ ఒక 1 అవర్ రాసి ఉంచితే అది తగ్గుతాయంట rashes అయినా చెమటకాయలైనా ఏవైనా. కొంచెం అది రాసి చూసిన ట్రై చేసిన ఈరోజు ఓ 2-3 డేస్ అయితే రాసి చూడాలి. హోమ్ రెమెడీ ఏదైనా కొంచెం మనం ఓపికగా రాసి చూడాలి, అట్లా తగ్గుద్దేమో అని. దానికే కావచ్చు చాలా చిరాకు పడుతున్నాడు, ఏడుస్తున్నాడు అనమాట. చూడాలి, ఇదైతే ట్రై చేసిన దీని రిజల్ట్ ఎట్లుంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ అయితే చేయండి. Thank you, bye.